వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు నియోజకవర్గ పరిధిలో ప్రేమకడలి సినిమా పూర్తి నిర్మాణం విడుదలకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించిన దర్శకుడు రాధా మంజారి అభినందనలతో ముంచెత్తిన స్థానికులు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు ప్రాంతంలో ఆర్ఎన్ ప్రొడక్షన్ బ్యానర్పై రాధా మద్దూరి నిర్మాణంలో సినిమా నిర్మాణం పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమైంది. మొదటి హీరోగా బీకోడూరు మండలం పాయలకుంట్ల గ్రామానికి చెందిన నాని పిల్లబోయిన, రెండవ హీరోగా కాశీనాయన మండలం కొట్టాల గ్రామానికి చెందిన ఎలిచెర్ల సుబ్బారెడ్డి నటించిన చిత్రం ప్రేమ కడలి ఈ నెల జనవరి ముప్పైవ తేదీ విడుదల కాబోతోందని, ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూసి మమ్మల్ని అభినందించి ఆశీర్వదించాలని దర్శకులు, హీరోలు, ప్రేక్షకులు స్థానికులను కోరారు.
ఏది ప్రోగ్రాము?
షూట్ అంతా మన బద్వేలోనే చేసాం. ఫ్యామిలీ వెళ్ళి చూడండి, ఫ్యామిలీ మూవీ. ఫ్యామిలీతో చూడాల్సిన.
ఉండు ఉండు, వస్తుంది. ముందు చూడు స్ట్రైట్ గా.
ఎవరితే?
అందరికీ నమస్కారం. నా పేరు నాని పిల్లిబోయిన, మాది పాయలకుంట్ల గ్రామం, బద్వేలు మండలం. సో మేము టూ ఇయర్స్ బ్యాక్ ప్రేమ కడలి సినిమాని స్టార్ట్ చేసి ఇప్పుడు కంప్లీట్ చేసి థియేటర్కి వస్తున్నాం. జనవరి ముప్పై మన బద్వేల్లో లక్ష్మీ నరసింహ థియేటర్లో రిలీజ్ అవుతుంది జనవరి ముప్పై. సో మీ అందరూ వచ్చి తప్పకుండా చూడండి, ఎందుకంటే ఇది మన బద్వేల్లోనే షూట్ చేశాం. మన వాళ్ళంతా బద్వేల్ నుంచే చేశారు. సో బద్వేల్ లొకేషన్స్ అన్నీ సినిమాలు కనిపిస్తాయి. సినిమా కూడా చాలా బాగుంటుంది. అరే మన బద్వేలు వాళ్ళు ఎంత మంచి సినిమా చేశారా అని ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతారు. పది మందికి చెప్తారు సినిమా చాలా బాగుంది చూడండి అని. మా అందరూ స్టార్ట్ చేసేటప్పుడు నేను ఒక్కనే ఉన్నా, బట్ సినిమా రిలీజ్ అయిన సినిమా అందరు చూసిన తర్వాత మీ నాతో పాటు మీ అందరూ వస్తారు. ఆ నమ్మకంతో వస్తున్న థియేటర్కి ఖచ్చితంగా మీ అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నా. బద్వేలు వాళ్ళంతా సపోర్ట్ చేస్తారు మన బద్వేలు వాళ్ళందరికీ అని కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం అండి, సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు సుబ్బారెడ్డి, మాది అమ్మగంపల్లి దగ్గర కొటాలపల్లి గ్రామము. ముందుగా మేము ఒక ప్రేమ కడలి అనే మూవీ తీసాము. సినిమా చాలా అద్భుతంగా వచ్చిందండి. మీ అందరూ ఆశీస్సులు కావాలి మాకు ఫస్ట్, ఎందుకంటే మేము స్టార్ట్ చేస్తాం అన్నట్టు ఒకటి దారి ఒకటి నుంచి ఈరోజు ఇంతమంది అయ్యాము. మీరు అందరూ కూడా వచ్చి మా సినిమాని సపోర్ట్ చేసి ఎంతో కష్టపడి తీసాము. ఎంతో ఇష్టంగానే మీరు అందరూ వచ్చి మా సినిమాని చూసి మాలాంటి చిన్నోళ్ళందరినీ ఆదరిస్తారని, ఇలాంటి కొత్త కొత్త వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తారని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరు చేస్తారని ఎంతో నమ్ముతున్నానండి. Thank you, thank you so much అండి.
ప్రేమ కడలితో మీ ప్రేమను మాత్రం మేమందరం దోచుకుంటామని ఖచ్చితంగా నమ్ముతున్నాం. సో ప్రేమ కడలి మీ అందరి మధ్యలో నిలిచిపోయే కడలి. Thank you.